హాయ్ అండి, జున్నుపాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇదైతే మామూలు జున్ను పాలు పావు లీటర్ కన్నా కొంచెం తక్కువ ఉన్నాయండి. కొన్ని పాలైనా చిన్న టీ గ్లాసులు ఉంటాయి. అర లీటర్ మామూలు పాలు, ఓ పావు కిలో బెల్లం, మిరియాలు, అలానే ఇడ్లీ పాత్రలోని కొంచెం నీళ్లు, గిన్నె సరిపడా ఉడకబెట్టడానికి. ఇప్పుడు ఏ పాత్రలో జున్ను అయితే చేద్దాం అనుకున్నామో ఆ పాత్రలో ఈ పాలు అనేది పోసుకొని సరిపడా బెల్లాన్ని మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట, గడ్డలు లేకుండా. కొన్ని గడ్డలున్నా కలుపుకునేటప్పుడు మెదిపేసుకోవాలి. ఈ పాలలో మంచి పాలు, మామూలు పాలు ఒక అర లీటర్ పోసాను అనమాట. అంటే పాలకు తగ్గట్టు ఈ పాలు మామూలు పాలు పోసుకోవాలి. ఆ జున్ను పాలు కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇవి కొంచెం ఎక్కువ పోసుకోవాలి. కానీ కొంచెమే జున్ను పాలు, ఫస్ట్ డే పాలేనండి అవి కూడాను. అందుకని నేను అర లీటర్ కన్నా తక్కువే పోసాను. ఇందులో సరిపడా బెల్లాన్ని వేసుకొని మొత్తము కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి. పాలలో కరిగే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఏమైనా చిన్న చిన్న గడ్డలు ఉంటే తీసి పక్కన పెట్టేసేయాలి. ఆ గడ్డలు అలానే ఉంటాయండి ఉడికిన తర్వాత. అలానే ఇందులో మె మెత్తగా పిండి చేసుకున్న మిరియాల పొడి కూడా వేసుకొని పాలు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి ఈ మిరియాల పొడిని కూడా. అంతేనండి. ఇప్పుడు దీన్ని ఇడ్లీ పాత్రలో ఆల్రెడీ ఈ విధంగా పెట్టుకున్నాం కదా, దీన్ని స్టవ్ స్టవ్ మీద ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఈ విధంగా అవుతుంది అనమాట జున్ను. ఇది వేడి మీద తీసి పక్కన పెడుతున్నానండి. దీన్ని one hour one or two hours ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఇలా గడ్డ కింద ఉంటుంది అనమాట. మీకు కనుక నచ్చితే please subscribe and like. Thank you.